Welcome back professor గారు. ఇరాన్ సుప్రీం లీడర్ అయతుల్లా అలీ ఖమేనీని హత్య చేయించడానికి ఇజ్రాయెల్ ప్లాన్ చేస్తే ట్రంప్ అడ్డుకున్నారట. ఇది చెప్పింది యుఎస్ అధికారులే. ఇరాన్, ఇజ్రాయెల్ అండ్ అమెరికా ఇద్దరికి ఉమ్మడి శత్రువు కదా, ట్రంప్ ఇజ్రాయెల్ ప్లాన్ని ఎందుకు అడ్డుకున్నారు సార్?
అంటే దాని కాంప్లికేషన్స్, ఇంప్లికేషన్స్ ఉంటాయి కదా. ఇప్పుడు బైడెన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వాస్తవంగా ఇరానియన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ పైన అటాక్ చేస్తానని నెతన్యాహు ఆలోచిస్తే బైడెన్ అంగీకరించలే. ఎందుకంటే అమెరికా మాకు సంబంధం లేదు అంటది, కానీ అమెరికా ఆమోదం లేకుండా, అమెరికాకు సమాచారం ఇవ్వకుండా, అమెరికా అనుమతి లేకుండా ఇజ్రాయెల్ ఏ పని చేయదు.
ఎస్.
ఎందుకంటే ఇజ్రాయెల్కు పీకల దాకా మిలిటరీ సాయం చేసే దేశం అమెరికా. అంటే ఇజ్రాయెల్ పెట్టేటువంటి మిలిటరీ ఎక్స్పెండిచర్లో సగం కన్నా ఎక్కువ అమెరికా సాయమే. సో అందువల్ల అమెరికా ఆ మద్దతు లేకుండా, ఉదాహరణకు 2024లో నాకు గుర్తున్నంత వరకు subject correction $31 billion Israel ఖర్చు పెడితే $18 బిలియన్ అమెరికా సాయం. సో అమెరికా ఇచ్చిన ఆయుధాలు, అమెరికా ఇచ్చిన డిప్లొమాటిక్ సపోర్టు, అమెరికా ఇచ్చిన మిలిటరీ సపోర్టుతో ఇజ్రాయిల్ దాడులు చేస్తూ ఉంటుంది. అందువల్ల బైడెన్ ప్రెసిడెంట్గా ఉన్నంత కాలం న్యూక్లియర్ ఫెసిలిటీస్ను ముట్టుకోవద్దు అని క్లియర్గా ఇండికేషన్ ఇచ్చారు. కానీ ట్రంప్ అప్పుడు ప్రెసిడెన్షియల్ క్యాంపెయిన్లో ఉండి అటాక్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఫస్ట్ అన్నాడు. సో ఇప్పుడు న్యూక్లియర్ ఫెసిలిటీస్ పైన, మిలిటరీ ఫెసిలిటీస్ పైన, ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, నిన్న సౌత్ పార్స్ గ్యాస్ ఫీల్డ్ పైన అటాక్ చేశారు. ఇరాన్ మనకు అర్థం కావాల్సిన కాంటెక్స్ట్ ఏంటంటే వరల్డ్లో third largest producer of gas Iran. అంటే మీకు అమెరికా, రష్యా తర్వాత third largest producer of gas. ప్రపంచ గ్యాస్ ఉత్పత్తిలో 6.5% ఇరాన్ ఉత్పత్తి చేస్తుంది. ఇది బషర్ అనే రాష్ట్రంలో ఈ సౌత్ పార్స్ గ్యాస్ ఫీల్డ్ ఉంది. ఇది ఖతార్తో ఈ offshore gas field Iran share చేసుకుంటుంది. అంటే ఇరాన్లో దీన్ని సౌత్ పార్స్ అంటారు, ఖతార్లో నార్త్ పార్స్ అంటారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గ్యాస్ ఫీల్డ్. దీనిపైన ఇజ్రాయెల్ అటాక్ చేసింది. గ్యాస్ ప్రొడక్షన్ కూడా కొంత నిలిచిపోయింది. అందుకే ఇవాళ పత్రికల్లో వచ్చింది, మీరు చూడండి, ఈ ఉద్రిక్తత ఇలాగే కొనసాగితే ముడి చమురు ధరలు $150 కూడా చేరుకుంటుంది అని, ఇప్పుడున్న దానికన్నా రెట్టింపు అవుతుంది అని. సో ఎందుకంటే అది ఆ ఇరాన్ ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యొక్క కీలకం. ఇరాన్ ప్రొడ్యూస్ చేస్తున్న మొత్తం గ్యాస్లో 66% సౌత్ పార్స్లోనే ప్రొడ్యూస్ అవుతుంది. ఇది కాక ఇప్పుడు కార్గ్ ఐలాండ్ అని ఉంది, అక్కడ కూడా అటాక్ చేస్తారా అని అనుమానం. అందువల్ల military infrastructure, nuclear facilities, Natanz nuclear base పైన అటాక్ చేశారు. న్యూక్లియర్ సైంటిస్టులను కూడా ఇద్దరిని చంపేశారు. తర్వాత మీకు ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన అటాక్ చేశారు. ఇక మిగిలింది ఏంటి? మిగిలింది covert operation for regime change. ఎందుకంటే గ్రౌండ్ పైన వచ్చి అటాక్ చేసేది ఏమీ లేదు. ఎందుకంటే ఇజ్రాయిల్ వెళ్ళి భూమార్గాన వెళ్ళి ఇరాన్లోకి వెళ్ళి ఆక్రమించడం అనేది ఉండదు కనుక. సో మీకు ఇక మిగిలింది రెజీమ్ చేంజ్. ఇప్పుడు ఇరాక్లో చేశారు, సద్దాం హుస్సేన్ అట్నే చంపారు అమెరికా. లిబియాలో చేశారు కల్నల్ గడాఫీని. కానీ ఏం జరిగింది అక్కడ మనకు అర్థం కావాలి. ఒకవేళ నిజంగానే ట్రంప్ వద్దనంటే ట్రంప్కి ఈ విషయంలో కనీసం ఆలోచించడం కరెక్ట్గానే ఆలోచించాడని. ఎందుకంటే Iran supreme spiritual leader Ayatollah Khamenei అంటే కేవలం ఇరాన్ రాజకీయ నాయకుడు కాదు, మతపరమైన నాయకుడు కూడా. అందువల్ల అది చాలా సీరియస్ ఇంప్లికేషన్స్కు దారితీస్తుంది ఇస్లామిక్ ప్రపంచంలో. మీకు సద్దాం హుస్సేన్, కల్నల్ గడాఫీ ఇద్దరు రాజకీయ నాయకులు, వాళ్ళు దేశాధినేతలు. వాళ్ళిద్దరిని అమెరికా జోక్యం చేసుకుని చంపేసింది. ఏం చెప్పింది అమెరికా? మీరు సద్దాం హుస్సేన్ ఒక నియంత, ఆయన దగ్గర జన విధ్వంసక ఆయుధాలు ఉన్నాయి, వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్. సరిగ్గా ఇప్పుడు ఇరాన్ పైన ఏ ఆరోపణ అయితే అమెరికా ఇజ్రాయెల్ చేస్తున్నాయో, ఇరాన్ దగ్గర వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ అణువాయుధాలు ఉన్నాయని, ఇరాక్ పైన కూడా అదే చేశారు. మరి సద్దాం హుస్సేన్ చంపేసి 30 ఏళ్ళు దాటిపోయింది, నాకు దశాబ్దాలు అయిపోయింది. నాకు చెప్పండి, ఏ జన విధ్వంసక ఆయుధాలు బయట పెట్టారు మీరు చెప్పండి అమెరికా. అందువల్ల దీనికి ఆన్సర్ చెప్పాలి. ఇరాక్లో సిమిలర్ ఆరోపణ చేసి ఇరాక్లో ఇన్వేట్ చేసి సద్దాం హుస్సేన్ చంపేశారు. మరి ఇరాక్లో ఉన్న జన విధ్వంసక ఆయుధాలు చూపెట్టాలి కదా, ఎక్కడా లేదు, చూపెట్టలే కదా. అందువల్ల ఈ అణ్వాయుధాలు ఉన్నాయని చెప్పి మీరు కంట్రీస్ పైన అటాక్ చేసి ఆడ దేశాధినేతలు లేపేస్తారు. లేపేసినప్పుడు ఏమన్నారు? ఇరాక్లో ప్రజాస్వామ్యాన్ని కల్పిస్తాం. ఆఫ్ఘనిస్తాన్లో ప్రజాస్వామ్యం వచ్చిందా? ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లతో ఒప్పందం చేసుకుని అమెరికా తోకముడిచింది. అందువల్ల మరి ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా అనుకూల ప్రభుత్వాన్ని చాలా ఏళ్ళు నడిపారు. చివరికి ఏమైంది? అల్టిమేట్గా తాలిబాన్లకు అప్పచెప్పి వెళ్ళిపోయారు కదా. మరి ప్రజాస్వామ్యం ఆఫ్ఘనిస్తాన్లో వచ్చిందా? ఇరాక్లో వచ్చిందా? లిబియాలో వచ్చిందా? ఎక్కడా ప్రజాస్వామ్యం రాలేదు. పైగా అరాచకత్వం రాజ్యం వెళుతుంది, మతోన్మాదం రాజ్యం వెళుతుంది. మీకు సద్దాం హుస్సేన్ ఉన్నంత కాలం ఇరాక్లో అల్ఖైదా లేదు, గడాఫీ ఉన్నంతకాలం లిబియాలో అల్ఖైదా లేదు. వాళ్ళు అంతమయ్యాక అల్ఖైదా పెరగడమే కాదు, అంతకన్నా ప్రమాదకరమైన ఐసిస్ పెరిగింది, Islamic State in Iraq and Syria. ఇప్పుడు ఇరాన్లో గనక ఖమేనీని చంపితే ఐసిస్ కన్నా ప్రమాదకరమైన తీవ్రవాద శక్తులు పుట్టుకొస్తాయి. మీరు చూడండి, బహుశా అమెరికన్ సెక్యూరిటీ ఎస్టాబ్లిష్మెంట్ అర్థం చేసుకున్నట్టు దాని ఇంప్లికేషన్స్. అందువల్ల ఇరాన్ ఇజ్రాయెల్కు మిలిటరీ లక్ష్యాల కొరకు ప్రపంచానికి తీవ్రవాద ప్రమాదాన్ని తెచ్చిపెట్టకూడదు. అమెరికా తనకు కూడా ప్రమాదాన్ని తెచ్చిపెట్టుకుంటుంది. సో ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ ఆపాలి అన్నది కరెక్ట్. ఎందుకంటే ఇరాన్ కాదు, ప్రపంచంలో ఏ దేశం చేతుల్లోకైనా అణుబాంబులు ఉంటే ప్రమాదకరం. ఇజ్రాయెల్ చేతుల అణుబాంబుల్లోమో అమెరికా ఏమనదు, ఇరాన్ దగ్గర ఉండకూడదు, ఉత్తర కొరియా దగ్గర ఉండకూడదు, ఇండియా దగ్గర ఉండకూడదు, పాకిస్తాన్ దగ్గర ఉండొచ్చు. ఇదేం డూప్లిసిటీ? పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాల మీద అమెరికా ఎందుకు మాట్లాడదు? ఇరాన్ అణ్వాయుధాలు ప్రమాదకరం, పాకిస్తాన్ అణ్వాయుధాలు ప్రమాదకరం కాదా? ఈ డూప్లిసిటీ వెస్ట్రన్ హిపోక్రసీని తెలియజేస్తుంది. ఇక మీకు ఇరాన్ అణ్వాయుధాలు ఎప్పుడు ఆగాయి? ట్రంప్ దాడులు చేయిస్తున్నప్పుడు ఆగాయా? బరాక్ ఒబామా ఒప్పందం చేసుకున్నప్పుడు ఆగిందా? ఒకసారి కంపేర్ చేసి చూద్దాం. బరాక్ ఒబామా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇరాన్తో న్యూక్లియర్ డీల్ కుదుర్చుకున్నారు. దాంతో యురేనియం ఎన్రిచ్మెంట్ ఫెసిలిటీని, ఎన్రిచ్మెంట్ అంటారు, యురేనియం ఎన్రిచ్మెంట్ అంటే అర్థం యురేనియంను అణ్వాయుధాలలో వాడే స్థాయికి శుద్ధి చేయడం. దాన్ని ఇరాన్ ఆపింది. ఎందుకంటే ఒక్కసారి అమెరికాతో ఒప్పందం కుదుర్చుకున్నాక International Atomic Energy Agency strict protocol ప్రకారం ఇరాన్ న్యూక్లియర్ యాక్టివిటీ నడవాలి. కానీ ట్రంప్ 2018లో ఈ ఒప్పందం నుంచి ఏకపక్షంగా ఉపసంహరించుకున్నాడు. ఆ తర్వాతే ఇరాన్ న్యూక్లియర్ బాంబు తయారు చేయడం వేగం పుంజుకుంది. అంటే ట్రంప్ దాడుల వల్ల ఇరాన్ ఆటమిక్ న్యూక్లియర్ బాంబు తయారు చేసే కెపాసిటీ పెంచుకుంటోంది. అంతకుముందు ఒబామా ఆపగలిగాడు. మీరు ఇప్పుడు ఏం జరుగుతున్నది? ఇప్పుడు ఇంకా వేగంగా ఇరాన్ అణుబాంబు తయారు చేసే ప్రమాదం ఉంది. సో అందువల్ల ఇక అయతుల్లా ఖమేనీని చంపేస్తే ఐసిస్ కన్నా ప్రమాదకరమైన తీవ్రవాద శక్తులు ఇరాన్లో పుడతాయి. ఇరాన్లో భయంకరమైన అరాచకత్వం, అస్థిరత చెలగుంటుంది. ఖమేనీ పాలన మంచిదని అంటలేను. ఇరాన్లో ప్రజలు స్వేచ్ఛ కొరకు, పౌర హక్కుల కొరకు పోరాడుతున్నారు. చిన్న అమ్మాయి హిజబ్ సరిగా వేసుకోవాలని చెప్పి పోలీసులు కస్టడీలో పెట్టి చంపేశారు. అందువల్ల ఇరాన్లో ఉన్న పాలన నిరంకుశమైన నిర్బంధకాండ, అనుమానమే లేదు. కానీ ఇరాన్లో ఎవరు పాలించాలన్నది అమెరికా, ఇజ్రాయెల్ నిర్ణయించవు, అది ఇరానే నిర్ణయించాలి. పాకిస్తాన్లో ఉన్న గొప్ప పాలన, సౌదీ అరేబియాలో ఉన్న గొప్ప పాలన, మీరు అమెరికా ఎందుకు వాళ్ళని అందరిని అంగీకరిస్తుంది? అందువల్ల ఇరాన్లో ఏ పాలన ఉండాలో ప్రజలు నిర్ణయించుకుంటారు. ఇప్పుడు మనం ఇండియాలో ఎమర్జెన్సీ ప్రకటించారు అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వం. అమెరికా వచ్చి ఇందిరాగాంధీని తొలగిస్తాను ఒప్పుకునే వాళ్ళమా? నరేంద్ర మోడీ పాలన పైన వ్యతిరేకత ఉన్న వాళ్ళు ఎవరైనా అమెరికా వచ్చి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కూలుస్తాము, సిఐఏ కుట్రలు బన్ని అంటే మనం ఒప్పుకుంటామా? మోడీ అధికారంలో ఉండాలా ఉండకూడదా భారత ప్రజలు నిర్ణయించుకుంటారు. ఒక్కసారి కనుక మోడీ ప్రభుత్వాన్ని కూల్చే పని అమెరికా చేసినా, చైనా చేసినా, రష్యా చేసినా భారత ప్రజలందరూ ఏకోన్ముఖంగా మోడీ వెనకాల ర్యాలీ అవుతారు. ఇప్పుడు ఇరాన్లో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు ఇరాన్లో కనుక ఖమేనీని పైన అమెరికా, ఇజ్రాయెల్ దాడి చేసి చంపేస్తే ఇరాన్లో ఉన్న ప్రభుత్వం బలపడుతుంది, ప్రజలకు మద్దతు పెరుగుతుంది. పాకిస్తాన్లో జరగలేదా? పాకిస్తాన్లో ఆపరేషన్ సింధూర్ జరిగాక పాక్ సైన్యం రేటింగ్స్ పెరిగాయి, పాక్ ప్రభుత్వ రేటింగ్స్ పెరిగాయి. అందువల్ల ఆ జాతీయ భావాలు రగులుతాయి. అందువల్ల ఒకవేళ నిజంగా ఇరాన్లో ప్రభుత్వాన్ని మార్చాలి అనే ప్రయత్నం ఇజ్రాయెల్, అమెరికా చేస్తుంది. రెజీమ్ చేంజ్ అంటారు దీన్ని. అది మరి ట్రంప్ నిజంగానే ఆపితే బెటర్ సెన్స్ ప్రివేల్డ్ అని అనుకోవాలి.